ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు వందనములు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ దినకాల సమయంలో మన వాక్య ధ్యానము కనికరము ద్వారా ఆకలి తీర్చబడుతుంది. మత్తయి సువార్త 15వ అధ్యాయం 32వ వచనం. మత్తయి సువార్త 15వ అధ్యాయం 32వ వచనం. అంతటా యేసు తన శిష్యులను పిలిచి, ఈ జనులు నేటికి 3 దినముల నుండి నా యొద్దనున్నారు, వారికి తిననేమియూ లేదు కనుక వారి మీద కనికరపడుచున్నాను. వారు మార్గములో మూర్ఛపోవుదురేమో అని వారిని ఉపవాసముతో పంపివేయుటకు నాకు మనస్సు లేదని వారితో చెప్పగా. చూడండి, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు ఆయనే జనుల మీద కనికరపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే అప్పటికే జనులు 3 దినాల నుండి యేసుక్రీస్తు ప్రభువు వద్ద ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే ప్రభువు వారి మీద కనికరపడి వారు ఎక్కడ మూర్ఛిల్లిపోతారో అని వారిని ఉపవాసంతో పంపివేయట నాకు ఇష్టం లేదు అని చెప్పి వారి మీద యేసుక్రీస్తు ప్రభువు కనికరపడినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. చూడండి, వాళ్ళ యొక్క ఆకలి తీర్చాలని యేసుక్రీస్తు ప్రభువారు ఆ సమయంలో ఆయన వారి మీద కనికరపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే అక్కడున్న శిష్యులు, ఇంత గొప్ప సమూహమునకు మనం ఎలా ఆహారం పెట్టి తృప్తిపరచగలము, కావలసిన రొట్టెలు ఈ అరణ్య ప్రదేశంలో మనకు ఎక్కడి నుండి వచ్చును అని ఆయనతో చెప్పినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వారిని అడిగాడు, మీ యొద్ద ఎన్ని రొట్టెలు ఉన్నవని వారిని అడిగినప్పుడు వారు 7 రొట్టెలు కొన్ని చిన్న చేపలు ఉన్నవని చెప్పిరి. అయితే ఆ 7 రొట్టెలు కొన్ని చిన్న చేపలు అప్పుడు ఆయన నేల మీద కూర్చుండుడని జనసమూహమునకు ఆజ్ఞాపించి ఆ 7 రొట్టెలను ఆ చేపలను పట్టుకుని ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాటిని విరిచి శిష్యులకు ఇచ్చినప్పుడు ఆ శిష్యులంతా కూడా ఆ జన సమూహమునకు వడ్డించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే వారందరూ కూడా తిని తృప్తి పొందిన మీదట ఇంకా కూడా మిగతా 7 గంపల నిండా ఆ రొట్టె ముక్కలు ఎత్తినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే స్త్రీలను పిల్లలను కాక అక్కడ తినిన వారు 4000 మందిగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభువు ఆ 4000 మంది ఆ పురుషులకు ఆహారం పెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ఈ 4000 మంది అందరూ కూడా అన్ని జనులుగా మనకు కనబడుతూ ఉన్నారు. అయితే మత్తయి సువార్త 14వ అధ్యాయంలో మనం చూడగలిగినట్లయితే అక్కడ కూడా 13వ వచనం నుంచి 21వ వచనం వరకు మనం చూడగలిగినట్లయితే ఇక్కడ కూడా యేసుక్రీస్తు ప్రభువు కనికరపడినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ 5 రొట్టెలను 2 చేపలను ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆకాశం వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలను విరిచి ఆయన ఆ శిష్యులకు పంచిపెట్టినప్పుడు వారందరూ కూడా తిని తృప్తి పొందిన వారు 5000 మందిగా కనబడినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ 12 గంపల నిండా వారు ఆ రొట్టె ముక్కల్ని ఎత్తినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. 5000 మంది ఈ పురుషులు ఆహారము ఆయన పంచిపెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇది ఇజ్రాయేలుకు ఆయన ఆహారం పంచిపెట్టినట్లుగా మొదటి సందర్భం మనం చూడగలము. 5000 మంది పురుషులు అయిన ఇజ్రాయేలుకు ఆయన ఆహారం పెట్టాడు. 4000 మంది అన్య జనాంగమైన అన్యులకు ఆయన ఆహారం పెట్టినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే మన దేవుడు ఆయన కనికరం కలిగిన దేవుడు కాబట్టి ఆయన పక్షపాతి లేకుండా ఇజ్రాయేలు ప్రజలకు ఆకలి తీర్చాడు. అదేవిధంగా అన్యులైన వారి యొక్క ఆకలిని కూడా దేవుడు తీరుస్తూ ఉన్నాడు. మన దేవుడు ఆయన కనికరము చూపి మనందరి యొక్క ఆకలిని ఆయన తీర్చేవారుగా ఉంటున్నాడు. ఇది కనికరములోని యొక్క ఆశీర్వాదము. ఆయన యొక్క కనికరము మనము పొందుకున్నట్లయితే మనము ఎప్పటికి కూడా ఆహారము లేని వారిగా మనం ఉండమండి. ఎందుకంటే మన దేవుడు ఆయన ఆకలి తీర్చే దేవుడు. ఆయన మన మీద కనికరము చూపి మనందరి ఆకలి ఆయన తీరుస్తున్నట్లుగా ఉన్నాడు. ఆయన మనకు ఆహారం ఇచ్చే దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి ఆయన యొక్క కనికరము ద్వారా మనందరము కూడా మన యొక్క ఆకలిని తీర్చుకుందుముగాక. ఆమెన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org.
మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.